shremadbhagawatham యొక్క ఇంపార్టెన్స్, సిగ్నిఫికెన్స్ ఆఫ్ shremadbhagawatham స్కంద పురాణంలో వచ్చింది. దాంట్లో ఒక చిన్న కథ అన్నమాట. ఏమిటి అంటే, ఒకసారి నారద మహర్షి హరిక్షేత్రం కురుక్షేత్రం శ్రీరంగం సేతు బంధనం అనేసి వెళ్దాం కదా తీర్థయాత్రలకు అని, భారతదేశం కన్నా గొప్ప దేశం ఏమిటి అని హరిక్షేత్రము కురుక్షేత్రం అన్ని తీర్థయాత్రలు అన్ని తిరిగారనమాట. తీరా చూస్తేసరికి పాఖండ నిరతాసంతో ఎక్కడ చూసినా కూడా పాఖండీయులు, అబద్ధం చెప్పేవాళ్ళు, ఇంటింటా గొడవ, ఇవన్నీ చూసి చాలా బాధపడి అసలు కలియుగం అనమాట, ఏంటిదంతా ఇలా జరుగుతుంది, పోనీలే మనము బృందావనానికి వెళ్దాము, అక్కడ కృష్ణుడు ఉన్నాడుగా, అక్కడ ఏదో మనశ్శాంతి దొరుకుతుంది అని నారదుల వారు అక్కడికి వెళ్ళిపోతారనమాట. అక్కడికి వెళ్ళిపోతే ఒక ఆవిడ వెనక నుంచి సౌండ్ ఇస్తుంది, భోభో సాధు క్షణం తిష్ట స్వామి, కొంచెం ఒక 2 నిమిషాలు ఆగండి అనగానే వెనక తిరిగి చూస్తే ఒక అందమైన అమ్మాయి, యంగ్ అమ్మాయి అనమాట, చాలా తేజవంతంగా ఉంది, కానీ తను బాధలో ఉంది. బాధపడి, స్వామి ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళిద్దరు నా పిల్లలు, చూస్తే వాళ్ళిద్దరు ముసలోళ్ళు, కొంచెం జాగ్రత్తగా వినండి, ఇద్దరు చూస్తే ముసలోళ్ళు, ఆ అమ్మాయి షిజ్ యంగ్ అనమాట, అంటే తరుణి, తను యంగ్ ఉంది, ఇద్దరు పిల్లలేమో ముసలోళ్ళు ఇలా పడిపోయారు. తను ఏమంటుందంటే, ఇద్దరు నా పిల్లలు, ఇద్దరు అచేతం అయిపోయారు, అన్కాన్షియస్ అయిపోయారు, please help me find a solution, ఒకటి ఏదైనా చేయండి స్వామి అంటే నేనేం చేయగలుగుతాను అంటారు. అప్పుడు పర్వాలేదు తల్లి అనేసి వేదము, వేదాంతము, ఉపనిషత్తులు, bhagavadgita అన్నీ చదువుతారనమాట. ఏది చదివినా కూడా వాళ్ళిద్దరు లేవరు. ఒక bhagavadgita చదివితే కాసేపు అలా లేచి bhagavadgita స్టాప్ చేయగానే మళ్ళీ పడిపోతారు. ఇలా జరిగేసరికి అసలు ఏంటి ఇలా చేయాలి అసలు అర్థం కావడం లేదు. ఎవరమ్మా తల్లి నువ్వని అడిగితే, స్వామి అహం భక్తిరితి ఖ్యాత ఇమోమే తనయోమతౌ, వీళ్ళిద్దరూ నా పిల్లలు, నేను భక్తిని, ఇలాగా జరిగింది, నేను కూడా వృద్ధురాలను అయిపోయాను, కానీ బృందావనానికి వచ్చిన తర్వాత ఇక్కడ భక్తి వాతావరణం ఉండడం వల్ల నేను మళ్ళీ తరుణిని అయిపోయాను, కానీ జ్ఞాన వైరాగ్యులు నా పుత్రులు ఇద్దరు కూడా ముసలి వాళ్ళుగా అయిపోయారు, ఏదో ఒకటి చేయండి స్వామి అంటే అప్పుడు ఆయన సరే అని ఆలోచిస్తారు, ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు ఒక ఆకాశవాణి అవుతుందన్నమాట, స్వామి మీరు భక్తులను అడగండి అంటారు. భక్తులకు కూడా సత్సంగం అవసరమని చెప్పడం ఇక్కడ.
నారద మహర్షి అంత భక్తుడు ఎవరున్నారండి? కానీ ఆయన కూడా సత్సంగం చేయాలని చెప్పేసరికి ఆయన అక్కడి నుంచి అలా తిరుగుతూ తిరుగుతూ అందరిని అడిగితే అసలు వేదానికి వేదాంతానికి ఉపనిషత్తులకు లేవని వాళ్ళు అసలు ఎలా లేస్తారయ్యా మాకు తెలీదు అంటారు. ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు విశాలాపురి, విశాల క్షేత్రం అంటే బద్రీనాథ్లో వెళ్ళిన తర్వాత సనక్ సనందన్ సనాతన్ అని 4 కుమారులు అక్కడ కనిపించి, స్వామి ఎందుకు ఇలా చింతిస్తున్నారు అంటే అప్పుడు ఆయన చెప్తారన్నమాట, ఇలా ఇలా జరిగింది, నేను బృందావనానికి వెళ్ళాను, అప్పుడు తరుణి స్త్రీ ఇద్దరు పిల్లలు ఇలాగ ముసలి వాళ్ళుగా అయిపోయేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు అంటే, ఓహో అంతేనా, దానికి నాకు ఉపాయం ఉంది అంటారు. ఏకైక ఋషి అలా చెప్పడం చూసి, స్వామి మీ దగ్గర ఉపాయం ఉందా అంటే ఉందండి ఉపాయం అంటారు. మరి అదేదో మీరే చేయండి. సరే స్వామి shremadbhagawatham చేద్దాము అంటే ఎక్కడ చేయాలి అంటారు. అయితే ఇది మనం హరిద్వార్లో చేద్దాము అంటారు. అదేంటి స్వామి పేషెంట్స్ బృందావనంలో ఉంటే మీరు ఆపరేషన్ హరిద్వార్లో అంటారేంటి అంటారు అనమాట. లేదు నాయన, ఉపాసన ఎవరి పేరు మీదే ఎక్కడ చేసినా కూడా సంకల్పం ఉంటుంది కాబట్టి వారికి ఎక్కడున్నా కూడా అక్కడ పరిణామం జరుగుతుంది. ఉదాహరణకు ఇప్పుడు ఎవరో మీ పిల్లలు అనుకోండి, వాళ్ళ పేరు మీద ఇక్కడ మీరు చండీ యాగం చేయించారు, అక్కడ వాళ్ళకు రిజల్ట్ దొరుకుతుంది. Because it is మంత్రమయం, శక్తి అన్ని చోట్ల ఉంది కాబట్టి ఎక్కడ ఉపాసన చేసినా కూడా సంకల్పం వల్ల అక్కడ వాళ్ళకి చేరుకుంటుంది. ఈ హరిద్వార క్షేత్రంలో చేద్దాము అనేసరికి చక్కగా అందరు కలిసి shremadbhagawatham యొక్క అరేంజ్మెంట్ చేస్తారండి 7 రోజులు. ఆ సప్తాహం వినంగానే అక్కడ భక్తి జ్ఞాన వైరాగ్యులు ముగ్గురు కూడా తరుణ అవస్థలో అక్కడ రావడం జరుగుతుంది. అప్పుడు నారద మహర్షి అంటారన్నమాట, అమ్మ తల్లి నా కోరిక తీరింది, నువ్వు నా కోరిక తీర్చు, ఎవ్వరు కూడా shremadbhagawatham విన్నా వాళ్ళ మనసులో నువ్వు ఎప్పుడు ఉండిపో అని చెప్తారన్నమాట.